నూతన సంవత్సర వేడుకల సందర్భంగా మద్యం సేవించి వాహనాలు నడుపుతూ అర్ధరాత్రి వరకు అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడిన వారిపై చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకుంటామని ధర్మపురి సీఐ స్పష్టం.
నూతన సంవత్సర శుభాకాంక్షలు. జగిత్యాల జిల్లా ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు రేపు డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఉంది కాబట్టి రేపు సాయంత్రం ఆరు గంటల నుంచి అర్ధరాత్రి వరకు drunk and drunk and drive టెస్టులు నిర్వహించబడును. ధర్మపురి పట్టణము, ధర్మపురి మండలం, తర్వాత వెల్గటూరు, ఎండపల్లి, బుగ్గారం, గొల్లపల్లి మండలాల్లో రేపు సాయంత్రం ఆరు గంటల నుంచి నైట్ వరకు అర్ధరాత్రి వరకు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు నిర్వహించబడును. కాబట్టి ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే తాగి వాహనం నడిపి ర్యాష్గా పోవడము అలాంటివి రేపు చే చేయకూడదు. తర్వాత బహిరంగ ప్రదేశాల్లో మద్యం కూడా సేవించరాదు. తర్వాత అతివేగంగా వెళ్ళడం కానీ, తర్వాత సైలెన్సర్లు మాడిఫైడ్ చేసుకొని సౌండ్ పెట్టుకుంటూ వెళ్ళడం కానీ, తర్వాత పబ్లిక్ న్యూసెన్స్ రోడ్ల మీద వచ్చేసి న్యూసెన్స్ చేయడం కానీ చేస్తే పోలీసు వారు చట్ట ప్రకారం చర్య తీసుకోబడును. తర్వాత మీ అందరికీ ప్రజలందరికీ చెప్పాల్సి చెప్పేది ఏంటంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ అనేది నైట్ ఒకటి మనము జాగ్రత్తగా ఉంటే ఫస్ట్ రోజు అంటే మంచి మనకు శుభం అనేది కలిగితే మంచి ఇయర్ మొత్తం సాఫీగా కొనసాగుతుంది. కాబట్టి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మన దగ్గర ధర్మపురి పట్టణంలో ఒక అతను కారు అతను ర్యాష్గా పోయి తాగి ర్యాష్గా పోయి ఒక టూ వీలర్ను డాష్ ఇస్తే ఇద్దరు భార్యాభర్తలు చనిపోవడం జరిగింది. అతని మీద కారు సీజ్ చేసేసి అప్పుడు కార్ డ్రైవర్ను మనం రిమాండ్ కూడా పంపడం జరిగింది. కాబట్టి ఇటువంటివి జరగకుండా ప్రజలు, తర్వాత మెయిన్ యూత్ పిల్లలను పేరెంట్స్ కూడా కాపాడుకోవాలని పోలీసు వారు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. ఇట్టి సూచనలు కూడా పాటించకుండా ఇవన్నీ ట్రాఫిక్ వయలేషన్స్ కానీ న్యూసెన్స్ కానీ చేస్తే చట్ట ప్రకారం చర్య తీసుకోబడును.